మాయమైపోతున్నడమ్మా మనిషన్నవాడు, మచ్చుకైనా లేడు చూడు మానవత్వం ఉన్నవాడు, నూటికి కోటికి ఒక్కడే ఒక్కడు అనే పాట రాసిన అందెశ్రీకి నేనున్నాను అని అందెశ్రీకి తండ్రయ్యాడు, కొడుకయ్యాడు. ఒక కవికి ఇంతకన్నా ఏం కావాలి? ఇంతకన్నా ఏం కావాలి? నేనైతే ఒక కవి పాడెను మోసిన ముఖ్యమంత్రిని ఇంతవరకు చరిత్రలో చూడని సంఘటన ఇది. ఇంతవరకు ఏ ముఖ్యమంత్రి చేయని సంఘటన ఇది. మేము చూడలేదు, ఎవరు చూడలేదు. గత ప్రభుత్వ అధినేతలు రాజ్యాంతపురాలలో ఉండి శ్రద్ధాంజలి సందేశాలను పంపిన వారే కానీ ఇలా ఒక కవి అంతిమయాత్రలో పాల్గొన్న వారు లేరు. ఈ విషయంలో మన రాష్ట్ర ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి గారు ప్రోటోకాల్ను కూడా పక్కన పడేసి మట్టిలో కలిసి మాయమైపోతున్న అందెశ్రీ పార్థివ శరీర పక్కన నిలబడడం, చివరిసారిగా దింపుడు కాళ్ళ దగ్గర సొంత కుటుంబ సభ్యుల్లాగా చెవిలో పిలవడం, నోట్లో పాలు పోయడం అతనికి అందెశ్రీ పట్ల ఉన్న అభిమానానికి, ప్రేమకు ఎంతో నిదర్శనమని చెప్పుకోవచ్చు. ఇవి కదా, ఇవి రాజకీయ ద్వేషాలు వదిలి సజల నయనాలతో ఈ దృశ్యాన్ని అందరూ వీక్షించండి. జోహార్ ప్రకృతి కవి అందెశ్రీ, జోహార్ జోహార్. మాయమైపోతున్నడమ్మా మనిషన్నవాడు, మచ్చుకైనా లేడు చూడు మానవత్వం ఉన్నవాడు, నూటికి కోటికి ఒక్కడే ఒక్కడు అనే పాట రాసిన అందెశ్రీకి నేనున్నాను అని అందెశ్రీకి తండ్రయ్యాడు, కొడుకయ్యాడు. ఒక కవికి ఇంతకన్నా ఏం కావాలి? ఇంతకన్నా ఏం కావాలి? నేనైతే ఒక కవి పాడెను మోసిన ముఖ్యమంత్రిని ఇంతవరకు చరిత్రలో చూడని సంఘటన ఇది. ఇంతవరకు ఏ ముఖ్యమంత్రి చేయని సంఘటన ఇది. మేము చూడలేదు, ఎవరు చూడలేదు. గత ప్రభుత్వ అధినేతలు రాజ్యాంతపురాలలో ఉండి శ్రద్ధాంజలి సందేశాలను పంపిన వారే కానీ ఇలా ఒక కవి అంతిమయాత్రలో పాల్గొన్న వారు లేరు. ఈ విషయంలో మన రాష్ట్ర ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి గారు ప్రోటోకాల్ను కూడా పక్కన పడేసి మట్టిలో కలిసి మాయమైపోతున్న అందెశ్రీ పార్థివ శరీర పక్కన నిలబడడం, చివరిసారిగా దింపుడు కాళ్ళ దగ్గర సొంత కుటుంబ సభ్యుల్లాగా చెవిలో పిలవడం, నోట్లో పాలు పోయడం అతనికి అందెశ్రీ పట్ల ఉన్న అభిమానానికి, ప్రేమకు ఎంతో నిదర్శనమని చెప్పుకోవచ్చు. ఇవి కదా, ఇవి రాజకీయ ద్వేషాలు వదిలి సజల నయనాలతో ఈ దృశ్యాన్ని అందరూ వీక్షించండి. జోహార్ ప్రకృతి కవి అందెశ్రీ, జోహార్ జోహార్.